ప్రజల ప్రాణాలు తీసే మృత్యువుని దేవత అని ఎందుకంటారు? అసలు mutyu devata kadha ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. విష్ణుమూర్తి నాభికమలం నుండి బ్రహ్మదేవుడు జన్మించాడు. బ్రహ్మదేవుడికి సృష్టిని, ప్రకృతిని, ప్రాణాల్ని సృష్టించే కార్యాన్ని అప్పజెప్పాడు శ్రీ మహావిష్ణువు. అలా బ్రహ్మదేవుడు 94 లక్షల జీవరాశుల్ని సృష్టించాడు. సృష్టి అయితే ఉంది కానీ చావు అయితే లేకపోవడంతో, మరణ కార్యాన్ని నిర్వహించడానికి ఎవరూ లేకపోవడంతో బ్రహ్మదేవుడు ఎడతెరిపి లేకుండా ప్రాణుల్ని సృష్టిస్తూనే ఉన్నాడు. ఇలా ప్రాణులందరూ ఎక్కువగా అయిన తర్వాత భూభారాన్ని భరించలేని భూదేవి ఒకసారి బ్రహ్మ దగ్గరకు వచ్చి, ఓ బ్రహ్మదేవ, కొంతకాలం నీ సృష్టి క్రియను ఆపుచెయ్యు, ఈ భూభారాన్ని నేను మోయలేకపోతున్నాను అని బ్రహ్మదేవుడితో వేడుకుంది. భూదేవి చెప్పింది నిజమే అనిపించింది బ్రహ్మదేవుడికి. బ్రహ్మదేవుడు పుట్టించేవాడే కానీ సంహారం చేయలేడు అని తలిచి తన అసమర్థతకు కోపం తెచ్చుకుని ఒక మంటల్ని సృష్టించాడు. ఆ మంటలు భూమి మీద ఉన్న ప్రాణాలన్నింటినీ కూడా ఊకుముడిగా దహించుకుపోతూ ఉన్నాయి. ఇదంతా చూస్తున్న ఈశ్వరుడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, ఇలా దహనం చేయడం ధర్మం కాదు, శాంతించమని బ్రహ్మదేవుణ్ణి వేడుకున్నాడు. అలా బ్రహ్మదేవుడు శాంతించగా ఆ అగ్ని నుండి ఒక ఎర్రని చీర కట్టుకుని రక్తవర్ణంలో ఒక దేవత ఆవిర్భవించింది. ఆమె దక్షిణ దిశగా వెళుతూ ఉండగా బ్రహ్మదేవుడు, ఓ mutyu devata, ఇక నుండి నీవు ముత్యుదేవతవి, నీవు జీవుల్ని సంహారం చేయాలి, అలా చేసి భూదేవి భారం తగ్గించాలి అని అన్నాడు. బ్రహ్మదేవుడు మాటలు విన్న mutyu devata, ఓ మహానుభావ, నీవు నన్ను సృష్టించి ఈ పాపకార్యానికి వినియోగిస్తావా? బంధుమిత్రులతో పిల్లలతో కలిసి సంతోషంగా ఉన్న ప్రజలను నేను సంహరించలేను. ప్రజలు చనిపోయిన తర్వాత బంధువులు ఏడ్చే ఏడుపును నేను వినలేను. ఈ అధర్మమైన పని నేను చేయలేనని బోరున ఏడ్చింది. మృత్యుదేవత ఏడ్చిన ఈ కన్నీటిని బ్రహ్మదేవుడు తన దోసిట పట్టుకుని తన వద్దే ఉంచుకున్నాడు. ఎదురుగా ఉన్న మృత్యుదేవతతో, నిన్ను సృష్టిని సంహారం చేయడానికే సృష్టించాను, కానీ నీవు నీకిచ్చిన కర్తవ్యాన్ని నిర్వహించలేను అని చెప్తున్నావు అన్నాడు. బ్రహ్మదేవుడు మాటలు విన్న మృత్యుదేవత మౌనంగా ఉండిపోయింది. ఇక చేసేదేమీ లేక ధేనుక ఆశ్రమానికి వెళ్ళి కౌశికీ నదీ తీరంలో ఘోరమైన తపస్సు చేసింది. ఆ తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు మృత్యుదేవత, ప్రాణుల్ని నేను గొంతు నులిమి చంపలేను అని వేడుకుంది. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ మృత్యుదేవత, నీవు కార్చిన కన్నీటిని నేను దోసిల్లో పట్టి ఉంచాను. నీ ఈ కన్నీటి చుక్కలే భూమి మీద పడి ప్రాణులకి ఆశ, ఈర్ష్యం, అసూయ, ద్వేషం, అహంకారం, మదం, మత్సరాలను సృష్టిస్తుంది. వీటి వలన ప్రాణులకి రోగబాధలు కానీ ప్రమాదవశాత్తు కానీ మృత్యువు సంభవిస్తుంది. కానీ నీవే తీసుకుపోయావని నిన్ను ఎవరు అనరు అని బ్రహ్మదేవుడు మృత్యుదేవతకు వరమిచ్చాడు. ఆనాటి నుండి ప్రాణులకు మరణం నీడలా వెంటాడుతూ సృష్టి సమతుల్యతను కాపాడుతూ విధాతకు సహకరిస్తూ తన కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ఉంది. నిజానికి మనం పుట్టినప్పుడే మన మరణం కూడా రాసి ఉంటుంది. మనం పుట్టినప్పటి నుండి ప్రతి సంవత్సరం పుట్టినరోజు పండుగ జరుపుకుంటూ ఉంటాం. కానీ ఎవరికి తెలుసు, రోజు, నెలలు, సంవత్సరాలు కాలం గడుస్తున్న కొలది మృత్యువుకి మనం దగ్గరవుతున్నామని.
బ్రహ్మ సృష్టించిన ఈ mutyu devata kadha మీకు తెలుసా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.